హాయ్ అండి, నమస్తే. Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో కమర్షియల్ ప్రాపర్టీ ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి, ఇదేనండి. ఇది జీ ప్లస్ టూ బిల్డింగ్ అండి. చూడొచ్చండి, జీ ప్లస్ టూ బిల్డింగ్ ఇది. ఇది లొకేషన్ వచ్చేసి సూరంపల్లి, విజయవాడ అండి లొకేషన్. చూడొచ్చండి, సరౌండింగ్స్ చూడొచ్చు, house చుట్టూ. ఇది మొత్తం వచ్చేసి ఆరు వందల స్క్వేర్ యార్డ్స్ ఉందండి. ఈ బిల్డింగు ఆరు వందల స్క్వేర్ యార్డ్స్లో ఉందండి. చూడొచ్చు, లొకేషన్ చూడొచ్చు, ప్రాపర్టీ చూడొచ్చు అండి. జీ ప్లస్ టూ బిల్డింగ్ అండి. చుట్టుపక్కల అంతా చూడొచ్చండి, చాలా నీట్గా ఉంది బిల్డింగ్ కూడా. కొత్త బిల్డింగ్ అనండి అది. బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి, తక్కువ ప్రైస్కి వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి కోటి నలభై ఐదు లక్షలు అండి. కోటి నలభై ఐదు లక్షలు అండి ఇది. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా Dream House Associates ని సంప్రదించండి. అలాగే మా Dream House యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.